హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అరవింద మురళి ఎంత దుర్మార్గుడో, ఎంత నీచుడో, తన తమ్ముణ్ణి తన్ని విడదీసి ఆస్తి మొత్తం ఎలా కొట్టేశాడో అనే విషయాలు తెలుసుకుంటుంది కదా. అరవిందకి the biggest truth అయితే పద్మావతి ద్వారా రివీల్ అయిపోతుంది. సో ఇంటికి వచ్చిన అరవింద నిజంగా ఆస్తి పేపర్లు మురళి పేరు మీద ఉన్నాయా అని డాక్యుమెంట్స్ మొత్తం వెతుకుతుంది. తనకి దొరికిన తర్వాత అరవింద చాలా అంటే చాలా బాధపడుతుంది. నా తమ్ముణ్ణి వీడి కోసం నేను దూరం చేసుకున్నానా, సారీ రవికి సారీ అని తనలో తానే కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది అరవింద. అదే టైంకి ఒరిజినల్ డాక్యుమెంట్స్ కావాలి అని లైక్ బ్రోకర్ చెప్పడంతో ఇంకా ఒరిజినల్ డాక్యుమెంట్స్ కోసం ఇంటికి వస్తాడు మురళి. ఇంటికి వచ్చి అరవిందని చూసి రానమ్మ ఏమైంది అని అడగగానే మురళి చెంపపై ఒక్కటి కొడుతుంది అరవింద. మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అరవింద మురళితో, నిన్ను ఎంత నమ్మాను, ఎంత ప్రేమించాను, అలాంటిది నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావా, నన్ను నన్ను మోసం చేస్తావా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ చాలా కోపంగా ఉంటారు అరవింద. ఓ, నిజం తెలిసిపోయినట్టుంది ఛా అని మనసులో అనుకుంటాడు మురళి. ఏంటి నీ గురించి నిజం తెలిసిపోయిందని బాధపడుతున్నావా? ఇంకొక్క క్షణం, ఒక్క క్షణం నీతో నేను ఉండను అని గట్టిగా అరుస్తుంది అరవింద. అరవింద వైపు చూస్తూ మురళి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అరవింద అలా మురళి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి తెలిసిపోయిందా నా గురించి, నిజం అంతా తెలిసిపోయిందా? అయినా ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేయగలవు? తమ్ముడిని కాదనుకున్నావు, ఇంట్లో వాళ్ళని కాదనుకున్నావు, వాళ్ళు ఎక్కడుంటారో తెలుసా? తెలీదు. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? తెలీదు. ఏమీ తెలియకుండా వాడి దగ్గరికి ఇలా వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? అయినా నిన్ను నేను పెళ్లి చేసుకుంది నిన్ను ఉద్ధరిద్దామని కాదు, ఆస్తి కోసం, డబ్బు కోసం. డబ్బు కోసమే నిన్ను ప్రేమించినట్టు నటించా, పెళ్లి చేసుకోవాలి అనుకున్నా, పెళ్లి చేసుకున్నా. ఈ ఆస్తి రావడం నా కల, కొన్నేళ్ల నుండి కల కంటూనే ఉన్నా. ఈరోజు ఆ కల నిజమైంది. ఇప్పుడు నువ్వొచ్చి అడ్డుపడితే నేను వదిలేస్తాననుకుంటున్నావా? వదిలేసి వెళ్ళిపోతాననుకుంటున్నావా? చూడు, నా దారికి అడ్డం రావద్దు, పక్కకి తప్పుకో అని అంటాడు మురళి. ఛీ, నువ్వు ఇంత దుర్మార్గుడు అని తెలుసుంటే అసలు అసలు నిన్ను నా జీవితంలోకి రానిచ్చేదాన్నే కాదు. ఇప్పుడే ఇప్పుడే నీ సంగతి పోలీసులకి చెప్తాను అని వెళ్ళబోతూ ఉంటుంది అరవిందా.
ఏంటి నువ్వు నన్ను ఆపాలనుకుంటున్నావా? చూడు, ఇన్ని రోజులు నేను బయట ఎన్ని వెధవ పనులు చేసినా నీ ముందు మంచితనం ముసుగులోనే ఉన్నా. ఇప్పుడు ఆ ముసుగు తీసి నా ఒరిజినాలిటీ నీకు చూపించాననుకో, నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరి ప్రాణాలు మిగలవు, తప్పుకో అని అరవిందని పక్కకి గట్టిగా తోసేస్తాడు మురళి. ఇంక అరవింద కింద పడిపోతుంది. వెంటనే ఆ ఫైల్ దగ్గరికి వెళ్తాడు మురళి. ఆ ఫైల్ దగ్గరికి వెళ్ళి చూడగానే ఆ ఫైల్లో ఎలాంటి పేపర్స్ ఉండవు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మురళి. ఛా, ఇందులో పేపర్స్ ఉండాలి కదా, ఏవి? ఏయ్ అరవిందా, పేపర్స్ ఎక్కడా? డాక్యుమెంట్ పేపర్స్ ఎక్కడా అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అరవింద కనబడదు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మురళి. ఎక్కడికి వెళ్ళిపోయింది అరవిందా, అరవిందా అని ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు మురళి. ఇంక అరవింద కిచెన్లో కనబడుతుంది. ఏం చేయగలదు నన్ను అని అలా ఇంకా కాన్ఫిడెంట్గా అరవింద దగ్గరికి వెళ్ళి గట్టిగా అరవింద చేయి పట్టుకుంటాడు మురళి. వెంటనే అరవింద అక్కడ ఉన్న చిల్లీ పౌడర్ కారాన్ని తీసి కారాన్ని మురళి మొహం మీద కొడుతుంది. ఒక్కసారిగా కళ్ళల్లోకి కారం వెళ్ళేసరికి మురళి ఆ మంట మంట అని చెప్పి ఇంకా పక్కకి తప్పుకుంటాడు. ఇంకా మురళిని గట్టిగా ఒక్కటి కొట్టి అక్కడి నుండి పారిపోతుంది అరవింద. ఇంకా డాక్యుమెంట్స్ని తీసుకొని పాపం పరిగెడుతూనే ఉంటుంది అరవింద. ఎక్కడ దారి దొరకదు. తను ఎటు చూసినా శూన్యమే కనబడుతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నారో కూడా సరిగ్గా క్లారిటీ ఉండదు. ఇప్పుడు ఏం చేయాలి? నా తమ్ముడి దగ్గరికి నేను ఎలా వెళ్ళాలి? నా తమ్ముడు ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవాలి అని పాపం అలా ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు అరవింద. ఇంకా నైట్ అయిపోతుంది. అయినా తనకి దారి దొరకక పాపం అలా తిరుగుతూనే నడుస్తూనే వెళ్తూ ఉంటారు అరవింద. ఇటువైపు మురళి ఫేస్ వాష్ చేసుకొని, ఎంత ధైర్యం కాకపోతే నా కళ్ళల్లోనే అరవింద కారం కొడుతుందా? ఇన్నాళ్ళు పాపంలే ప్రెగ్నెంట్గా ఉందని వదిలేసా, ఇప్పుడు నా చే దాని చావు నా చేతుల్లోనే ఉంటుంది అని గన్ తీసుకొని కారులో మొత్తం వెతుకుతూ ఉంటాడు అరవింద కోసం మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి అను ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా వాళ్ళ కోసం భోజనం తీసుకొస్తారు ఫ్యామిలీ మెంబర్స్ కోసం. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. అదే టైంకి విక్కీ ఇంటికి రీచ్ అవుతాడు. సారు వచ్చిండారా, రండి, చేతులు కాళ్ళు కనుక్కోండి కడుక్కోండి రండి, నేను అన్నం వడ్డిస్తాను అని అంటుంది పద్మావతి. పద్మావతి, నీతో కొంచెం ముఖ్యమైన విషయం మాట్లాడాలి, కాస్త బయటికి వస్తావా అని చెప్పి పద్మావతిని బయటికి తీసుకువెళ్తాడు విక్కీ. ఏంది సారు మీ మొహం చూస్తుంటే చంద్రబింబంలా వెలిగిపోతుంది, ఏమైంది అది అని అడుగుతుంది పద్మావతి. నేను నేను చాలా సంతోషంగా ఉన్నాను పద్మావతి. ఇవాళ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. లాయర్ గారు పోలీస్ని అడగాల్సింది అడిగారు. ఎస్ఐ గారు మనకి ఒక గుడ్ న్యూస్ చెప్పారు. ఎలాగో పవర్ ఆఫ్ అటార్నీ అక్క చేతిలోనే ఉంది కాబట్టి వాడు ఎలాంటి ట్రాన్సాక్షన్ చెయ్యాలి అన్నా అక్కే సైన్ చేయాలి. వాడు ఒక్క రూపాయి, ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా అక్కని వదిలి అక్క సంతకం లేందే వాడు తీసుకోలేడు పద్మావతి.
డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి మన వైపే న్యాయం ఉంది, మనమే గెలుస్తామని కూడా ఎస్ఐ గారు లాయర్ గారు ధీమాగా చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు విక్కీ. అయితే త్వరలోనే ఆ దుర్మార్గుడి బండారం బయట పడిపోయింది కాబట్టి వదిన గారు నమ్ముతారో నమ్మరో, నమ్మినా నమ్మకపోయినా ఆస్తి మన చేతికి వస్తుంది, అందరూ సంతోషంగా ఉండొచ్చు. అరవింద గారికి కూడా ఇప్పుడు నిజం తెలిసిపోయింది కాబట్టి వదిన గారు ఖచ్చితంగా దుర్మార్గుడికి శిక్ష వేస్తారు అని మనసులో అనుకుంటుంది పద్మావతి. ఏంటి పద్మావతి, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు విక్కీ. అది వదిన అని అనేలోపు ఇంకా వెంటనే గుర్తుకు వస్తుంది పద్మావతికి. వదిన గారికి ఇప్పుడు నిజం తెలిసిందని తెలిస్తే విక్కీ సార్ ఫీల్ అవుతారు, విక్రమాదిత్య గారు బాధపడకూడదు. అయినా వదిన గారు ఆ దరిద్రుణ్ణి ఆ నీచుణ్ణి ఖచ్చితంగా శిక్షింపజేస్తారు అని ఇంకా ఆగిపోతుంది పద్మావతి. ఏంటి పద్మావతి, ఏదో చెప్పాలనుకున్నా ఆగిపోయావేంటి అని అడుగుతారు. ఆ ఏం లేదు సారు, అదే వదిన గారికి మీ అమ్మగారు పాప పుడితే ఎంతో సంతోషంగా ఉంటారు కదా అందరూ అని అంటున్నానంతే అని అంటుంది పద్మావతి. అవును పద్మావతి, అక్క నాతో ఉన్నా లేకపోయినా ఎక్కడో చోట సంతోషంగానే ఉంది, నాకది చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట ఇంకా విక్కీ. ఎప్పుడు మీ అక్కగారి గురించే ఆలోచిస్తారు మీరు అని చెప్పి పద్మావతి అంటుంది. నాకు అక్కెంతో నువ్వు కూడా అంతే, నువ్వు నా భార్యవి అని చెప్పి ఇంకా ప్రేమగా అలా విక్కీ అయితే పద్మావతి వైపు చూస్తూ ఉంటారు. పద్మావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పద్మావతి, నువ్వు కోపంలో కూడా చాలా అందంగా కనబడుతున్నావు, నీ కోపాన్ని పోగొట్టాలి అంటే నా దగ్గర ఒక మంత్రం ఉంది అని చెప్పి ఇంకా ఫ్లవర్స్ని అయితే బయటికి తీస్తారనమాట విక్కీ. ఆ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది పద్మావతి. ఇవి నీ తలలో ఉంటే చాలా బాగుంటాయి అని అంటారు విక్కీ. మీరే పెట్టండి అని అంటుంది పద్మావతి. ఇంకా విక్కీ అలా ఫ్లవర్స్ అయితే పద్మావతికి తలలో పెడుతూ ఉంటారు. అలా ఇంకా విక్కీ పద్మావతి చాలా హ్యాపీగా ఉంటారు. ఇది ఇలా ఉండగా అరవింద పాపం దాహం వేస్తూ ఉంటుంది అరవిందకి. అరవింద అలా నడుస్తూ నడుస్తూ తనకైతే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఏ దారిలో వెళ్ళాలో అర్థం కావటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, భగవంతుడా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది అరవింద. ఇంకా అలా నడుస్తూ విక్కీ వాళ్ళ ఒరిజినల్ హౌస్కి అయితే వెళ్తుందనమాట. ప సారీ అరవింద. ఇంకా అరవింద అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఆ గేట్కి అయితే పెద్ద తాళం వేసి ఉంటుంది. ఏంటిది, విక్కీ వాళ్ళు తాళం వేసి ఉంది, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో, ఇప్పుడు ఎవరిని అడగాలి ఎవరిని అడగాలి అని బాధపడుతూ ఉంటుంది అరవింద. అదే టైంకి కరెక్ట్గా వాచ్మెన్ ఎవరైతే ఇంకా విక్కీ వాళ్ళకి సహాయం చేస్తారో ఆ వాచ్మెన్ అయితే అక్కడికి వస్తారు. మేడం మేడం మీరేంటి ఇక్కడ అని అడుగుతారు. విక్కీ విక్కీ వాళ్ళు ఎక్కడున్నారో నీకేమైనా తెలుసా అని అడుగుతుంది అరవింద. తెలుసు మేడం, పాపం విక్కీ సార్ వాళ్ళు ఉన్న పలంగా ఆస్తిని పోగొట్టుకొని చాలా బాధపడ్డారు, రోడ్డు మీద పడిపోయారు. అప్పుడు నేనే నేనే వాళ్ళకి ఒక ఇల్లు చూపించాను మేడం అని అంటారు ఆ సెక్యూరిటీ గార్డ్ ఇంకా వాచ్మెన్ అయితే. అయితే నన్ను అక్కడికి తీసుకువెళ్తావా తీసుకువెళ్తావా అని అడుగుతుంది అరవింద.
ఖచ్చితంగా మేడం, ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, నేను మీకోసం ఆటో తీసుకొస్తాను అని ఇంకా వాచ్మెన్ అయితే ఆటో కోసం వెళ్తాడు. ఇంకా సేపట్లో విక్కీ దగ్గరికి వెళ్ళిపోతాను, విక్కీ చాలా సంతోషపడతాడు, విక్కీ విక్కీ నేను ఇంకెప్పటికీ దూరం చేసుకోను అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అరవింద. కరెక్ట్గా అదే టైంకి ఇంకా వస్తాడనమాట మురళి. కార్లో అలా వెతుకుతూ రానమ్మ ఇక్కడికే వస్తుందని నాకు బాగా తెలుసు, రానమ్మ అరవింద ఇవాళ నీ ప్రాణం పైకి పోయినట్టే అని అలా ఇంకా కారులోండి చూస్తూ గన్ తీసి బుల్లెట్ని ఇంకా కరెక్ట్గా ఏం చేస్తూ ఉంటాడనమాట మురళి. ఇంకా అలా బుల్లెట్ని ఏం చేద్దాం అని అనుకునే లోపే కరెక్ట్గా ఆటో అడ్డుగా వస్తుంది. ఒక్కసారిగా ఛా అని అనుకుంటాడు మురళి. మేడం రండి మేడం అని ఆటోలో ఇంకా తీసుకువెళ్తాడనమాట వాచ్మెన్ ఎక్కడైతే విక్కీ ఉన్నాడో అక్కడికి. నేను వదలను కదా అని ఇంకా ఆటో వైపు బుల్లెట్స్ కాలుస్తూ ఉంటాడనమాట, బుల్లెట్స్ ఫైర్ చేస్తూ ఉంటాడు మురళి. మేడం మీరు కంగారు పడకండి మేడం అని చెప్పి పాపం ఇంకా వాచ్మెన్ చాలా వరకు పోరాడుతూ ఉంటాడు. అలా ఆటో అయితే విక్కీ వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. ఇంకా కరెక్ట్గా విక్కీ అనే సౌండ్ వచ్చేసరికి విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్క అక్క అని పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడు విక్కీ. చూడగానే అక్కడ ఇంక అరవింద అయితే అలా నడుచుకుంటూ విక్కీ దగ్గరికి వస్తుంది. విక్కీ అరవిందని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. విక్కీ అని విక్కీని పాపం హక్ చేసుకుంటుంది అరవింద. అక్క అక్క అని అంటాడు విక్కీ. విక్కీ నన్ను క్షమించరా, నన్ను క్షమించు, నీ ప్రేమని నిన్ను నేను అర్థం చేసుకోలేకపోయానురా. ఎవరు మంచివాళ్ళు, ఎవరు దుర్మార్గులు, ఎవరు జంతువులయ్యుండి మనిషి ముఖంలో తిరుగుతున్నారు అన్నది నాకు ఇవాళ అర్థమైందిరా, ఇవాళ అర్థమైంది. నేను చేసిన తప్పుకి నన్ను క్షమించరా అని అంటుంది విక్కీతో అరవిందా. అక్క అలాంటవేంటక్క, అయినా అమ్మ తప్పు చేస్తే దండిస్తుంది, అలాంటిది అమ్మ క్షమించమని ఎప్పుడు అడగదక్క, నువ్వు నన్ను క్షమించమని అడగకూడదక్క. వాడి నిజస్వరూపమేంటో నువ్వు తెలుసుకున్నావు, నాకు అంతే చాలు అని పాపం పద్మావతి విక్కీ అయితే చెప్తూ ఉంటారనమాట. ఇంకా అరవిందకి ఆ కరెక్ట్గా కార్ అయితే మురళి అరవింద దగ్గరే ఆపుతాడు. ఏంటి అక్క బామ్మర్ది ఇద్దరు హ్యాపీగా ఉన్నట్టున్నారు, అందరూ కలిసి ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారా? <laughs> మీరు ప్రశాంతంగా ఉంటే నేనెలా ఉంటాను? ఆస్తి నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయిన మాట నిజమే, కానీ ఒక్క సంతకంతో అటార్నీనే మార్చేశారు. పవర్ ఆఫ్ అటార్నీ అరవింద చేతిలో ఉంది కాబట్టి ఒక్క సంతకం అరవింద చేస్తే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అంటాడు మురళి. ఛీ దుర్మార్గుడా, నీ చేతికి ఒక్క రూపాయి కూడా నేను రానివ్వను అని అంటుంది విక్కీ విక్కీ గురించి అరవింద మురళీతో.
రానమ్మా నువ్వు చ నేను నాకు చంపాలనిపించట్లేదు రానమ్మా, ఎందుకంటే అసలే ప్రెగ్నెంట్వి, ఎంతైనా కడుపులో పెరుగుతుంది నా బిడ్డే కదా, అందుకే నేను నాకు చంపాలనిపించట్లేదు కాబట్టి అని గన్నుని విక్కీకి పాయింట్ బ్లాంక్లో పెడతాడనమాట మురళి. ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. విక్కీ అని అంటుంది. ఏయ్ దూరంగా ఉండు, నువ్విప్పుడు చిన్న సంతకం చేసావనుకో ఆ ఆస్తి నాదైపోతుంది, ఇంకా మీతో నాకు పని లేదు, వీడిని ప్రాణాలతో వదిలేస్తా, లేదు ఆస్తి నీకు ఇవ్వను, నేను సంతకం చెయ్యను అని అన్నావో వీడి తలకాయ పుచ్చకాయ పేలిపోయినట్టు పేలిపోతుంది, నీకు తమ్ముడు ఉండడు, నీకు భర్త ఉండడు, సంతకం చేస్తావా వీడిని చంపేయమంటావా అని అడుగుతాడు మురళి. చేస్తాను చేస్తాను అని అంటుంది అరవింద. అక్క వద్దక్క అని అంటాడు మురళితో, సారీ విక్కీ అయితే అరవిందతో. లేదురా లేదు విక్కీ, నాకు నీ ప్రాణాల కంటే ఏది ఎక్కువ ముఖ్యం కాదురా కాదు అని ఇంకా ముందుకి వస్తూ ఉంటుందన్నమాట. పాపం అరవింద కరెక్ట్గా అదే టైంకి పోలీస్ వచ్చి మురళీకి పాయింట్ బ్లాంక్లో గన్ పెడతారు. ఇంకా పోలీస్ని చూసిన మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఇంక అక్కడికి వచ్చేసి పోలీసులు సరౌండ్ చేసేస్తారు మురళిని. ఇంకా అరవింద ఆగిపోతుంది. విక్కీ అరవింద దగ్గరికి వచ్చేస్తాడు. అరవింద పోలీస్తో, ఎస్ఐ గారు వీడిని, ఈ దుర్మార్గుడిని అరెస్ట్ చేయండి, వీడు వీడు పాపాత్ముడు, వీడు నీచుడు అని తిడుతూ ఉంటుంది అరవింద. మేడం, ఇన్నాళ్ళు మీకు తెలియకుండా ఈ కేసుని క్లోజ్ చేయాలి అనుకున్నాం. మీ గురించి మీ తమ్ముడు విక్కీ గారు వచ్చి చాలా చెప్పారు, కానీ ఇప్పుడు వీడి నిజస్వరూపం మీరే తెలుసుకున్నారు. ఇంకా మాకు భయం అవసరం లేదు మేడం. రేయ్ ఏంట్రా ఆస్తంతా కొట్టేయాలనుకున్నావా? నీకు జైల్లో జైల్లో అసలైన ఆస్తులంటే ఏంటో చూపిస్తా పద అని ఇంకా పోలీసులైతే మురళిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా అలా మురళి అరెస్ట్ అయి వెళ్ళిపోతాడు. ఏ విక్కీ గుర్తుపెట్టుకో, నేను మళ్ళీ బయటికి రాలేనేమో అనుకుంటున్నారు, వస్తా, వచ్చి మీ కుటుంబం అంతు చూస్తా అని వార్నింగ్ ఇచ్చి మరీ పోలీస్ చేతిలో అరెస్ట్ అయి వెళ్ళిపోతాడు మురళి. ఇంకా అలా హ్యాపీగా ఉంటారనమాట విక్కీ వాళ్ళ ఫ్యామిలీ. అవును, పోలీసులకి ఈ విషయం ఎలా తెలిసింది అని అడుగుతుంది అను. అక్క నేనే ఈ దుర్మార్గుడు ఇక్కడికి వస్తాడని నాకు ముందే తెలుసక్క. అరవింద గారు వచ్చిన వెంటనే, వదిన గారు ఇడికి రాగానే వెంటనే పోలీసులకి మెసేజ్ చేశాను, వాళ్ళది చూసి వెంటనే ఇక్కడికి వచ్చిండారు అని అంటుంది పద్మావతి. నువ్వు సూపర్ పద్మావతి, వెంటనే ఆ దుర్మార్గుణ్ణి పట్టించావు అని అంటుంది కుచల. పద్మావతి పద్మావతి ఈడ తగ్గేదేలే అని అంటుంది పద్మావతి. ఇంకా మీరు రేపటికల్లా మీ అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్ అయిపోతాయి, మీరు మళ్ళీ ఏ ఇంటికి వెళ్ళాలో ఆ ఇంటికి క్లియర్గా వెళ్ళిపోతారు, మీ ఆస్తి అంతా మీకు తిరిగి వస్తుంది అని చెప్పి లాయర్ అయితే ఇంక చెప్తారనమాట విక్కీ అండ్ అరవింద వాళ్ళకి. విక్కీ అరవింద వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్క ఇప్పటికైనా వాడి గురించి నువ్వు తెలుసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉందక్క అని అంటుంది విక్కీ. రే తమ్ముడు, నిన్ను ఒకరి విషయంలో అపార్థం చేసుకున్నాను, ఇంకెప్పటికీ నిన్ను అపార్థం చేసుకోనరా, నాకేం తక్కువరా, అయినా నేను ఒంటరిగా బ్రతకలేనా, నాకు పాప పుడుతుంది, ఆ పాపతో నేను ఒంటరిగా ఉండగలను, వీడి తోడే నాకు అవసరం లేదు, వీడికి డివోర్స్ కూడా అప్లై చేస్తాను అని అరవింద ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటుంది. సో అలా అరవింద ప్రాబ్లం సాల్వ్ అయ్యి మురళి యొక్క నిజస్వరూపాన్ని అరవింద తెలుసుకొని మురళిని పోలీసులకి పట్టిస్తారు. వీళ్ళ ఆస్తి కూడా ఇంకా విక్కీ వాళ్ళ ఆస్తి వాళ్ళకి తిరిగి వస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.